నిలిపితే బాగుంది.
మురకంబట్లో మీటింగ్.
జై
జై జై బాబు, జై జై బాబు, జై జై బాబు, జై జై బాబు,
జై బాబు,
జై జై బాబు, జై జై బాబు, జై జై బాబు, జై జై బాబు, జై జై బాబు, జై బాబు, జై చంద్రబాబు.
ఎంత తోసేస్తున్నారు?
ఆడే ఉండింటే కూడా బాగుండేమో. ఇంకా దగ్గర చూడలేము కదా అక్కడ. దగ్గర
జై చంద్రబాబు, జై జై చంద్రబాబు.
మీ అందరి ఆశీస్సులతో నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఒక అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని మీరు ఓటు రూపంలో ఎలక్షన్ సమయంలో సీరియల్ నెంబర్ వన్ సైకిల్ గుర్తుపైన ఓటు వేసి నన్ను గెలిపించి మీరు అసెంబ్లీకి పంపితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు ఈ రాష్ట్రానికి. ఏం తమిళ పంపుతారా? మీ అందరి ఆశీస్సులు తెలుగుదేశం పార్టీకి, ఈ గురజాల జగన్మోహన్కి ఉండాలి. ఆంధ్ర రాష్ట్రం నుండి ఒక జగన్మోహన్ క్విట్ అవ్వాలి, గురజాల జగన్మోహన్ అసెంబ్లీకి మా అధ్యక్షులతో పాటు పోవాలి. Vote for, vote for, vote for. Thank you, ధన్యవాదాలు.
నలభై ఐదేళ్లుగా నన్ను ఆదరించారు, అడుగడుగున నడిపించారు. చిత్తూరు జిల్లాకి ఎప్పుడూ వచ్చేవాడిని మంత్రి. అక్కడి నుంచి ఎన్ని కంపెనీలు అంటే టీసీఎల్ కానీ, హీరో మోటార్స్ కానీ, జోహో కానీ, సెల్కాన్ కానీ, కార్బన్ డిక్సన్ అన్ని కంపెనీలు తీసుకొచ్చాం. ఇక్కడే నేను దిగాను. ఇప్పుడు అపోలో నాలెడ్జ్ సిటీ నేను ఇచ్చిందే అది, నేను పెట్టింది ఎన్డీఏ. నలుగురు కలిసాం.
మేము కలవడం మాకోసరం కాదు, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి, పిల్లల భవిష్యత్తు వెలగాలి, దానికోసమే కలిసాం. మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ ఒకటే మాట చెప్పాడు, ఈ రాష్ట్రంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేరకూడదని. నేను జైల్లో ఉంటే వచ్చి మేము పొత్తు పెట్టుకుంటామని చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఒకటే మీ అందరినీ కోరుతున్నాను, మేము సామాజిక న్యాయానికి కూడా కట్టుబడి ఉన్నాం. మీరు ఒకసారి చూస్తే తిరుపతి, మొన్నటి వరకు తిరుపతి కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా బలిజ కులస్తులకు ఇచ్చాం. ఈసారి రాజంపేట కాంగ్రెస్ పార్టీ బలిజలకు ఇచ్చారా తమ్ముళ్ళు? ఇచ్చారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నా. కమ్మాస్కి ఇచ్చారా తమ్ముళ్ళు? ఎక్కడ రాయలసీమలో మీరు సీట్లు ఇచ్చారా అని అడుగుతున్నా. నేను ఇచ్చాను. ఇద్దరికి కురబలకి ఎంపీ సీట్లు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. బోయలకి సీట్లు ఇచ్చిన బాగుంటుందని మా తమ్ముడు ఆలోచిస్తున్నాడు. తమ్ముళ్ళు కోట్ల పార్టీ నేనున్నప్పుడు అరవై, ఇప్పుడెంత? రెండు వందలు కాదా? ఒక క్వార్టర్ వేసుకుంటే కిక్ ఎక్కదు, ఎక్కుతుందా? రెండు క్వార్టర్లు వేసుకుంటే జోబీ ఖాళీ అయిపోతుంది, అక్కడి నుంచి కడుపులో మంట వస్తుంది. అవునా కాదా? అందుకే మా తమ్ముళ్ళు చిత్తూరు వాళ్ళు నేరుగా తమిళనాడుకి వెళ్ళిపోతున్నారు. మోటార్ బైకులు కార్లు వేసుకొని వెళ్ళిపోతున్నారు. ట్యాంక్ నిండా పెట్రోల్ వేసుకుని మీరు కూడా ఫుల్ గా వేసుకొని ఇంటికి వస్తున్నారు. అవునా కాదా అని అడుగుతున్నా. ఇది పరిపాలన, ఇది పరిపాలన అంటున్నా. ఈ రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఎక్కడికి పోతా ఉంది? పక్క రాష్ట్రాలు పోతా ఉన్నా లేదా? చెత్త పరిపాలన అవునా కాదా? నేను వస్తానే జగ్గుబాయికి భయం ఏంటంటే ఆదాయం పోతుందని. పోతుంది, ఎండగడతా నిన్ను చూస్తావని చెప్పి హెచ్చరిస్తున్నా. తమలో పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా? పెరిగిందా లేదా? పన్నులు పెరిగాయా లేదా? ఇంటి పన్ను వేసాడా లేదా? చెత్త మీద కూడా పన్ను వేశాడు, ఆస్తి పన్ను వేశాడు, అన్ని పన్నులు పెరిగాయి. ఇక్కడ మా ఆడబిడ్డలు ఉన్నారు. ఏమమ్మా నిత్యావసర వస్తువులు పెరిగాయా లేదా తల్లి? పెరిగాయా? మగవాళ్ళకి ఏం పెడుతున్నారు? అన్నం పెడుతున్నారా? తిండి పెట్టగలుగుతున్నారా అని అడుగుతున్నా. చాలీ చాలని ఆదాయం ఉందా కాదా?
పూట గడవడమే కష్టమైపోయింది పేదవాళ్ళకి. అన్ని ప్రియమైపోయినాయి, అవునా కాదా తల్లి? జలగ ఇచ్చేది పది రూపాయలు, బటన్ నొక్కుతా బటన్ నొక్కుతా అంటాడు. నేను అడుగుతున్నా, నువ్వు బటన్ నొక్కేదెంత, మళ్ళా నువ్వు బటన్ నొక్కి పేదలు దోచేదెంత, నువ్వు బటన్ నొక్కి మొత్తం దోచేదెంత లెక్క చెప్తే నేను కూడా అర్థం చేసుకుంటాను.